తెలుగుదేశం పార్టీ లీగల్ సెల్ ప్రమాణ స్వీకారం చేసింది. పార్టీ నాయకులకు, కార్యకర్తలకు తాము నిరంతరం అండగా ఉంటామని లీగల్ సెల్ ప్రతినిధులు మీడియాతో మాట్లాడుతూ.
సుబుద్ధి గారు, కుండ్రాపు అచ్చెన్నాయుడు గారు, ఆకల శ్రీనివాస్ కుమార్ గారు, మితిపాటి జగదీష్ గారు, సేసెట్టి చిన్నారావు గారు, పిల్ల సుమంతి గారు, కోల వెంకటరమణ గారు, షేక్ మదీనావల్లి గారు, వీర శ్రీను గారు, కుటికుప్పల లలినీదేవి గారు, పిల్ల నీలకంఠ చక్రవర్తి గారు, ఎం సత్యనారాయణ గారు, తెలుకుల శ్రీనివాసరావు గారు, నమ్మి శ్యామల కుమారి గారు, లంకా గణేష్ గారు, కాక్షాయణి గారు, మానం ప్రవీణ్ గారు, పిల్లా బంగారరాజు గారు, ఈఎల్వి శివాజీ గారు, తోలాడ రాము గారు, సిద్ధనాథి సూర్యకుమారి గారు, ముడుగూరు చంద్రశేఖర్ గారు, గుట్ల మోహన్ రావు గారు, కర్రీ మాధవీలత గారు, కొమ్మోజు వెంకటరాజు గారు, షేక్ ఫరీద్ గారు, సర్వసిద్ధి సురేష్ గారు, రుత్తల హరిప్రసాద్ గారు, వేముల జగ్జీవన్ బాబూజీ గారు.
ఎన్నికల్లో ఓడించాలంటే ఖచ్చితంగా లీగల్ సెల్ బ్రహ్మాండమైన పాత్రను వహించాల్సిన అవసరం ఉంది ఇవాళ. ఎందుకంటే మన అభ్యర్థుల నామినేషన్ దగ్గర నుండి మళ్ళీ కౌంటింగ్ వరకు కూడా అనేక రకమైన ఛాలెంజెస్ ఇవాళ ఉన్నాయి. ఎందుకంటే ఏదైతే model code of conduct particular అభ్యర్థి మీద ఏ ఏ కేసులు ఉన్నాయని చెప్పేసి ఎస్పీ నుండి ఆర్టీఐ యాక్ట్ కింద ఇన్ఫర్మేషన్ తీసుకొని వచ్చి ఆ ఇన్ఫర్మేషన్ ప్రకారం కూడా మనం ఏదైతే 26C ఉందో ఆ ఎఫిడవిట్ నింపడానికి కూడా తగిన జాగ్రత్తలన్నీ ఇంతవరకు తీసుకోవడం జరిగింది. అయినప్పటికీ కూడా మనకు తెలియనిది ఏదైనా ఒక ఇన్ఫర్మేషన్ తీసుకొని వచ్చి మన అభ్యర్థులను డిస్కార్డ్ చేయాలని, డిస్క్వాలిఫై చేయాలని చెప్పేసి ఈ ప్రభుత్వం కుట్రలు పన్నుతూ ఉంది. ఇప్పటికీ ఈ ప్రభుత్వంలో అధికారులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఇంకా వైఎస్ఆర్సిపి మేనియాలోనే ఉన్నారని చెప్పి నేను తెలియజేస్తున్నాను. కాబట్టి ఏంటంటే నామినేషన్ ప్రక్రియ మొదలుకొని కౌంటింగ్ వరకు మరి ప్రతి విషయంలో కూడా మరి లీగల్ సెల్ ఒక నిర్మాణం.
పవిత్ర లక్ష్యాలకు కట్టుబడి ఉంటూ పార్టీ సభ్యునిగా క్రమశిక్షణతో, ప్రజాసేవా భావంతో మనసా వాచ కర్మేణ నిరంతరం పాటుపడుతూ నిస్వార్థంగా అవినీతి అక్రమాలకు పాల్పడకుండా దీక్షా దక్షతలతో అంకిత భావంతో తెలుగుదేశం పార్టీ ప్రతిష్టను ప్రతిపత్తిని పరిరక్షించేందుకు ఎల్లప్పుడూ కృషి చేస్తూ పార్టీ మరియు ప్రజలు నాపై ఉంచిన విశ్వాసాన్ని ఒమ్ము చేయకుండా నిత్య చైతన్యంతో పార్టీకి ఉజ్వల భవిష్యత్తు కల్పించేందుకై నా వంతు కర్తవ్యాన్ని, విధులను బాధ్యతాయుతంగా నిర్వర్తించగలనని ప్రమాణం చేస్తున్నాను.
నేను పతివాడ వెంకటగిరిధర్ అండి, Visakhapatnam parliamentary legal cell general సెక్రటరీని మాట్లాడుతున్నాను. ఈరోజు మీరు అడిగినట్టుగా అసలు ఏదైనా ఒక పార్టీకి లీగల్ సెల్ తాలూకా అవసరం ఏముంటుంది అనేటువంటి దానికి ముఖ్యంగా సమాధానం ఏం చెప్పాలంటే, ఇప్పుడు ఈ రోజుల్లో ముఖ్యంగా చెప్పాలంటే ఇప్పుడున్న పరిపాలనలో, ఇప్పుడున్న ప్రభుత్వం పరిపాలనలో ఖచ్చితంగా లీగల్ టీం ఎందుకు అవసరం పడుతున్నది అని అంటే, ప్రతి వ్యవహారంలోని ప్రతి విషయంలోని కూడా ప్రతి దగ్గర కూడా, అంటే ఒక పథకం దగ్గర నుంచి, అలాగే ఒక ప్రాజెక్ట్ దగ్గర నుంచి, అలాగే ఒక్కొక్క ఒక ఒక ఏదైనా ఒక జీవో పాస్ చేయడం దగ్గర నుంచి ప్రతి దగ్గర కూడా చట్టానికి వైలేషన్స్ అతిక్రమణలో ఉన్నాయండి. ఒక ఉదాహరణ, మన నేషనల్ ఇన్ఫర్మేటిక్స్ సెంటర్ NIC ద్వారా ఖచ్చితంగా ప్రతి గవర్నమెంట్ ఆర్డర్, ప్రతి జీవో కూడా వెబ్సైట్లో ఉండాలని ఖచ్చితంగా ఒక చట్టం ఉంది. అది రైట్ టు ఇన్ఫర్మేషన్ యాక్ట్ కింద కూడా ఉంది. కానీ మన ఆంధ్రప్రదేశ్లోని వాటిని పూర్తిగా తొలగించారు. అసలు వాటిని ఎక్కడా కూడా వెబ్సైట్లోనే అసలు జీవోలు అనేటువంటివే లేకుండా చేశారు. అయితే దాని గురించి హైకోర్టు జీవోలు అనేటువంటివి తప్పనిసరిగా ఉండాలి కాబట్టి వాటిని వెబ్సైట్లో పెట్టమని చెప్తే, ఆ వెబ్సైట్లోని జీవోలు పెట్టలేదు సరికదా, జీవోలు ఏ కారణంగా పెట్టమనేటువంటి చెప్తూ ఇచ్చిన జీవో కూడా ఎక్కడా కూడా వెబ్సైట్లోని కానీ లేకపోతే పేపర్ నోటిఫికేషన్ కానీ లేదండి. అంటే ఈరోజు అసలు ఒక గజెటే తెలుసుకోలేని పరిస్థితిలో ఆంధ్ర రాష్ట్రంలో ప్రజలు ఉన్నప్పుడు, అలాగే ఇప్పుడు ఏదైనా ఒక చిన్న వ్యవహారం జరిగితే 144 సెక్షన్ కానీ, 151 CRPC నోటీసులు కానీ, బైండ్ ఓవర్లు కానీ వాళ్ళు ఇష్టం వచ్చినట్టు చేస్తున్నారండి. సో ఈ రకంగా చూస్తుంటే ఇక నెక్స్ట్ ప్రాజెక్ట్స్ విషయానికి, అలాగే ఏవైనా ఒక భూముల విషయం ఉంటే ఈరోజు సిబిసిఎన్సి కానీ, లేకపోతే దస్పల్లా కానీ, హయగ్రీవా కానీ, రాడిసన్ కానీ ఇలా చెప్పుకుంటూ పోతే ప్రతి దగ్గర కూడా కుంభకోణాలు ఉన్నాయండి. ఇలాంటి కుంభకోణాలను బయట పెట్టాలంటే ఏవైతే ఫాల్స్ కేసులన్నీ తీసుకొచ్చి రుద్దుతున్నారో తెలుగుదేశం పార్టీ మీద, ఇలాంటి వాటిని అన్నింటినీ సమర్థవంతంగా ఎదుర్కోవాలన్నా, వాటి గురించి మీడియా ముందు నిలబడి ప్రజలకి అసలు నిజాలు తెలియజేయాలన్నా కూడా ఖచ్చితంగా ఈరోజు లీగల్ సెల్ న్యాయవాదుల తాలూకా అవసరం ఎంతో ఉంది. అందువలన లీగల్ సెల్ తాలూకా ప్రాముఖ్యత ఉంది కాబట్టి ఖచ్చితంగా ఈ తెలుగుదేశం పార్టీ తరఫున కూడా ఈరోజు పూర్తి స్థాయి లీగల్ టీం అనేటువంటి ఒకటి ఏర్పాటు చేయడం జరిగిందండి.
సార్, ఇప్పుడు లీగల్ టీంకి ఎవరు అధ్యక్షత వహిస్తున్నారు? మొత్తం ఎంతమంది సభ్యులు ఉంటారు దీంట్లో?
ఇప్పుడు మొత్తం సభ్యులందరూ కలిపి 70 మంది ఉన్నారండి. అలాగే దీనికి అధ్యక్షులు బట్టి రాజశేఖర్ గారు ఈరోజు అపాయింట్ అయ్యారు. నేను లీగల్ సెల్ జనరల్ సెక్రటరీని.
ఓకే
నేను ఆల్రెడీ 1.5 ఇయర్స్ నుంచి చేస్తున్నానండి.
సార్, ఇప్పుడు జనరల్గా ఇప్పుడు ఎన్నికల సీజన్ ఆల్రెడీ నామినేషన్ ప్రవేశ ప్రక్రియ మరి కొద్ది రోజుల్లో ప్రారంభం కాబోతుంది. ఈ క్రమంలో మీ తాలూకు సలహాలు, సూచనలు మీ అభ్యర్థులకు ఎలా ఉపయోగపడతాయి?
ఖచ్చితంగానండి. ఎందుకంటే ఈరోజు ముఖ్యంగా అందరికీ కూడా ఎలక్షన్ క్యాంపెయిన్కి ఒక టెంపరీ ఆఫీస్ కావాలి. ఇది ప్రతి ఒక్కళ్ళు కూడా కోరుకుంటున్నారు. సో ఒక టెంపరీ క్యాంపెయినింగ్ ఆఫీస్ కానీ ఎలా ఉండాలి అని అనుకుంటే దానికి కావాల్సిన పర్మిషన్స్ ఏంటి, వాటికి రిస్ట్రిక్షన్స్ ఏంటి, వాటి ఎక్స్పెండిచర్ లిమిట్స్ ఏమిటి అనేటువంటిది, వాటికి పర్మిషన్స్ తీసుకురావడం. అలాగే కార్లు అయితే, వెహికల్స్ అయితే, లేకపోతే మోటార్ సైకిల్స్ అయితే ఎన్ని ఉండాలి, అలాగే వాటి తాలూకా రిస్ట్రిక్షన్స్ ఏముంటాయి, అలాగే ఒక వెహికల్లో మెటీరియల్ అయితే ఎంత ఉండొచ్చు, డబ్బు అయితే ఎంత ఉండొచ్చు అనేటువంటిది ఈ లిమిట్స్ గురించి పదే పదే వివరంగా చెప్పవలసి ఉంటుందండి. అలాగే ఈ ప్రక్రియ పూర్తయిన తర్వాత నామినేషన్కి వచ్చేటప్పటికి వాళ్ళకి ఎలాంటి విషయాలు కావాలి, ముఖ్యంగా ఈ మధ్యకాలంలో కేసెస్ అయితే బోల్డ్ ఉన్నాయి కాబట్టి, అలాగే ఆ కేసెస్ క్రైమ్ రికార్డ్ బ్యూరో నుంచి కేసెస్ అన్నీ కూడా డీటెయిల్స్ తీసుకొని వాళ్ళకి ఎఫిడవిట్లో అవసరం పడుతుంది కాబట్టి వాటి ఫామ్స్లో నింపడానికి కావాల్సిన ఇన్ఫర్మేషను, నెక్స్ట్ స్క్రూటినీ చేయవలసి వచ్చినప్పుడు, అలాగే ఒకవేళ నామినేషన్ ఏదైనా కారణంగా రిజెక్ట్ అయినట్లయితే ఎలాంటి ప్రిపరేషన్ మనం ముందుగా ఉండాలనేటువంటిది, ఇలాంటి ప్రతి విషయంలోని కూడా సలహా ఇస్తున్నాం. అంతేకాకుండా వాళ్ళకి డే టు డే వాళ్ళ వెనకాల అండగా ఉండి వాళ్ళకి ఎనీ టైం 24 అవర్స్ ఏ క్షణమైనా సరే ఏ సలహా కావాల్సినా చెప్పడానికి సిద్ధంగా ఉండడానికి ఈరోజు వేరేగా ఎలక్షన్ రెస్పాన్స్ టీమ్ అని మా లీగల్ సెల్లో మొట్టమొదటిసారి ఆంధ్రప్రదేశ్లోని విశాఖపట్నంలో తెలుగుదేశం పార్టీ తరఫున ఒక లీగల్ సెల్ ఏర్పాటు చేశామండి.
ఓకే సార్, అంటే చివరిగా చెప్పండి, అంటే.